హాయ్ అండి, ఎలా ఉన్నారు? ఈరోజైతే మా మేనగోడలకి పుట్టెంటుకలు తీయించుకోవడానికి ఇలాగ గుడికి వచ్చామండి. మేము ఇప్పుడు వనపర్తి సుబ్రహ్మణ్య స్వామి గుడి దగ్గర అయితే ఉన్నాము.
అను ఇలాదా ఓసారి అక్షంతలు
మా ఫ్యామిలీ మొత్తం వచ్చారండి. నేను, మా ఆయన. ఇప్పుడు అక్షంతలు వేసి తనైతే మా తమ్ముడండి, మా మావయ్య గారు, మా అమ్మగారండి. నేను కూడా దిష్టి తీసి డబ్బులు తనకి తల మీద అక్షంతలు అయితే వేస్తున్నాను.
అంతల్లి ఇది ఇలా పట్టుకో, ఇలా పట్టుకుంది. అలాగే తీయ, కదలకమ్మా, అక్కడే ఉంది.
మా నాన్నగారు కూడా వచ్చారండి.
ఉండండి ఒకసారి.
మా నాన్నగారు కూడా ఇంకా అక్షంతలు వేసాక ఆయన ఇంకా పుట్టెంటుకలు తీయడానికి రెడీ అవుతారు, ఆయన తల వెంట్రుకలు తీయడానికి. ఇప్పుడైతే మేము వనపర్తి సుబ్రహ్మణ్య స్వామి గుడి దగ్గర అయితే ఉన్నామండి, కాలువ అవతల. ఎందుకంటే మేము కాలువ యువతలు ఉంటాం కాబట్టి కాలువ అవతల అని అంటాము, కాలువ కింద. మా మరదలండి. మా పొట్టిదైతే వెనకాతల అందరూ దిష్టి తీసి వెనకాతల వేసిన డబ్బులు తీయడానికి ట్రై చేస్తుంది, కానీ మా వాళ్ళు అందరూ వద్దొద్దు అన్నారని చెప్పేసి ఆగిపోయింది.
డబ్బులు పర్వాలేదు.
చూడడానికి అయితే చాలా అమాయకత్వంగా ఉంటుంది, కానీ అసలు నమ్మకండి, చాలా గడుచుది.
ఏసానా మాయ ఏసా మాయ
మాటలు కూడా అలాగే మాట్లాడుతుంది. త్రీ ఇయర్స్ వచ్చినా సరే మాటలు అయితే టక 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 మాట్లాడేస్తుందండి.
నేహా ఇలారా.
ఆ క్యాప్ పెట్టుకున్నవారు మా ఆయనండి. ఆయన అయితే క్యాప్ అసలు తీనే తీయరు ఎప్పుడూని.
అను నువ్వు పైకి వెళ్ళిపో, నేను తీస్తాను.
తినైతే పాప అంటే తనకు చాలా ఇష్టం అండి, అందుకే పక్కనే కూర్చున్నాడు. ఎందుకు ఎలాగైనా సరే మేనమావ కాబట్టి.
మా అమ్మకి ఇచ్చే, నువ్వు తీయద్దు. మాయ సెలెక్ట్.
మా పాప చూసారా ఎలా తిరిగేస్తుంది అటు ఇటుని. ఒకవైపు మా నాన్నగారు, మా ఫ్యామిలీ మొత్తం అటు ఇటు అటు ఇటు తిరుగుతూనే ఉంటున్నారు. ఇప్పుడైతే ఈయన పుట్టెంటుకలు తీయడానికి రెడీ అవుతున్నారు, తీస్తున్నారని మెల్లగాని.
మీరు క్యాప్ తీయండి.
కానీ తల తీయించుకున్నప్పుడు అయితే చాలామంది పిల్లలు ఏడుస్తారు. తినైతే అసలు ఏడవలేదండి. అది కోపమో తెలీదు, లేదంటే దుఃఖమో తెలీదు. ఫేస్ అయితే ఏదో దిగాలుగా అదొక రకంగా పెట్టుకుందండి.
అంతలి చెల్లి తీస్తాం, కూర్చో.
అసలు యాక్చువల్గా మనకి పుట్టెంటుకలు పిల్లలకి త్రీ ఇయర్స్ తర్వాత ఎందుకు తీస్తారంటే అండి, మనకి మానవ జన్మ అంటే అసలు ఏడు జన్మలు అని అంటారు. అవి అయితే మనకు అంత అలా తెలియవు, కానీ మనకి పుట్టుకతో వచ్చింది కాబట్టి ఆ జుట్టు అన్నది, ఆ వెంట్రుకలు అన్నది మనం పూర్వజన్మలో ఏవైనా పాపాలు ఏమైనా చేసి ఉంటే ఈ పుట్టెంటుకలు, పుట్టుకతో వచ్చిన వెంట్రుకలు తీయించుకుంటే ఆ పాపాలన్నీ ఈ జన్మలో తొలగిపోతాయి అని అంటారండి చాలామంది. అందుకని అసలు పిల్లలకి త్రీ ఇయర్స్ రాగానే పుట్టెంటుకలు కంపల్సరీగా తీయించుకోవాలండి.
మాయానే మేనగోళ్ళు వెళ్తారేమో గుండెల మీద అంటించుకోవడానికి.
మా వారైతే నవ్వుతున్నారు, ఎందుకంటే మా మేనగాళ్ళకి అప్పుడే అరగుంట అయిపోయింది కాబట్టి. తనైతే ఆ వెంట్రుకలు, రాలిన వెంట్రుకలు ఒక్కొక్కటి ఒక్కొక్కటి అలా తీసి పక్కన పాడేస్తుంది. చూ చూసారు కదా, చిరాకు వచ్చేస్తుందండి.
ఇలా తీసుకుంటాను.
అసలు చాలా అనుకున్నాము ఏడ్ చేస్తుంది, తీయించుకోదేమో, పేచీ పెట్టేస్తుందేమో అని అనుకున్నాము, కానీ అస్సలు ఏడుపు అనేది రాలేదండి. మేమే షాక్ అయిపోయాము.
ఉన్న మనలో
ఆ రాలిన జుట్టు తీ చూసుకోవటం, ఆ మౌనంగా ఉండటం
భయ్యా స్టార్ట్ ఏంటంటే స్టార్ట్ చేయి అంటారు కదా.
చూసారు కదా ఎలా తీయించుకుంటుందో.
పెద్ద కూతురు వచ్చింది,
మీద పడిన జుట్టు అంతా తీసుకుని పక్కన పాడేస్తుందండి.
తీసుకుని ఎలా తీసుకొచ్చింది, ఇక్కడ కూర్చోబెట్టుకుంది.
వెనకాతలేమో మా ఓడు కూడా అటు ఇటు పరిగెట్టేస్తున్నాడు.
నీకు చెప్పిన అరగుండ్లకి ఇస్తారో
చూసారు కదా ఎలా ఉందో అరగుండు పిల్ల.
వచ్చింది.
మా పా మా మేనగోడలకి హర్షిత అని పేరు పెట్టామండి. దీనికి ఇప్పుడు జుట్టు తల వెంట్రుకలు తీయించిన తర్వాత మళ్ళీ తనని కంసాల దగ్గర తీసుకెళ్ళి చోలీలు కూడా ఈరోజే కుట్టించేస్తాము. ఎందుకంటే ఈరోజే మంచి పెట్టించుకున్నారని వాళ్ళు కూడాని ఈరోజే మంచి వచ్చింది చోలీలు కుట్టించడానికి, మళ్ళీ గుండు గీయించడానికి కూడా ఈరోజే మంచి. చూసారు కదా గుండె అయితే ఎంత నున్నగా ఉందో, సగం మాత్రమే ఉంది.
సెల్ఫీ రాజా సెల్ఫీ.
వెనకాతలో ఉన్నది మా ఓడండి, మా నాన్నగారు, మా అమ్మగారు, మా మావయ్య గారు అయితే ఇందులో సరిగ్గా పడలేదు వీడియోలోని, సైడ్కున్నారు.
అయ్య బాబా,
మా పెద్ద మేనగోడలు అనుకోండి, వాణి సెట్ చేసుకుని వాణి ఎగురుతుంది, తనకి ఏమి తెలియట్లేదు కాబట్టి.
నవ్వుతున్నావంట, దానికి కోపం వస్తుందండి. బాగాలేదంటలేదండి.
గుండె అయితే పూర్తి అయిపోతుందండి. లాస్ట్ అండ్ ఫైనల్ ఆయన మళ్ళీ నున్నగా ఒకసారి మళ్ళీ తీస్తున్నాడు. నేనైతే రాళ్ళు కూడా తెచ్చారా మా వాళ్ళని అడిగాను, ఎందుకంటే గుండె మీద కొట్టాలని చెప్పేసి. మా తమ్ముడండి, చూసారు కదా.
వద్దులేండి.
మీ పిల్లలు కూడా ఇలాగే ఏడవకుండా పుట్టెంటుకలు తీ తీయించుకున్నారండి. నాకు కామెంట్ పెట్టండి, ఎస్ are no.
ఎవరైనా రాళ్ళు తెచ్చారా? రాళ్ళు గుండెల మీద కొట్టాలి ఇప్పుడు.
లైక్ చేయండి, నా ఛానల్ని ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ముందు కొట్టాక తర్వాత
లాస్ట్ అండ్ ఫైనల్ గుండుకు చుట్టూరు గంధం పామేసం నున్నగాని చూసారు కదా ఎలా ఉందో, ఎంత అందంగా ఉందో.
మన
ఇప్పుడైతే చోళీలు కుట్టే కార్యక్రమంలో ఉన్నాము, కుట్టించే కార్యక్రమంలోని. ఆ వీడియో నేను నెక్స్ట్ వీడియోలో పెడతానండి మీకు. Okay friends, bye, thank you.